వర్షాకాలం మంచిగా వర్షాలు పడుతున్నాయి. వర్షాకాలంలో సాయంత్రం పూట ఎవరికైనా వేడి వేడిగా తినాలనిపిస్తుంది కదా. కొన్ని నేను కూడా ఇట్లా వేడిగా తిందామని చెప్పి పునుగులు వేసుకుంటున్నా. దాంతోపాటు ఇట్లా గ్రీన్ టీ తాగుదామని చెప్పేసి వేడిగా గ్రీన్ టీ కూడా పెట్టుకున్నాను. బయట వెదర్ చూశారు కదా ఎంత సూపర్గా ఉందో. సో నా పునుగులు కూడా రెడీ అయిపోయినాయి. ఆకలేసిందని చెప్పి వేడి వేడిగా ఫ్రెష్గా పునుగులు వేసుకొని తింటున్నాను కదా. కానీ మనందరం కూడా చాలా స్వార్థపరులమండి. ఏ విషయంలో తెలుసా? పొట్టకు ఆకలేస్తే ఫ్రెష్ ఐటెం కోరుకుంటాము. అది వేడి వేడిగా ఉండాలి, ఏ పూట వండుకుంది ఆ పూటే తినాలనుకుంటాము. లంచ్లోది లంచ్లోకే, డిన్నర్లోది డిన్నర్లోకే, అండ్ నిన్న వండుకున్నది కూడా ఈ రోజు యాక్సెప్ట్ చెయ్యము. పది రోజులు ఏదైతే ఇంకా అస్సలు ఇంకా చెప్పక్కర్లేదు. పది రోజులు కిందట వండుకున్నది మన పొట్టకి పెడితే మన పొట్ట ఎంత పాడైపోతుందో కదా. అలాంటప్పుడు బ్రెయిన్కి ఎందుకండి మనం ఇంత అన్యాయం చేస్తాము? బ్రెయిన్ విషయంలో ఖాళీగా కూర్చొని ఇప్పుడు తినాలనిపించి పునుగులు వేసుకున్నాం మనం. అదే ఖాళీగా కూర్చుంటే మంచి ఆలోచనలకు వెళ్తుందా మనం బ్రెయిన్? కాదు కదా. బ్రెయిన్ ఎక్కడికి తీసుకెళ్తామంటే పది రోజుల కిందట జరిగిందో, పది సంవత్సరాల కిందట జరిగిందో, ఎప్పుడో జరిగిన బాధలు, ఆ కష్టాలు ఇవే తలుచుకుంటూ వాటి కోసమే బాధపడిపోతూ దిగాలుగా కూర్చుంటామే. పొట్టకి మేత మంచిది ఇచ్చినప్పుడు మెదడుకు కూడా మంచి మేత ఇస్తే మనం ఇంకా హెల్దీగా ఇంకా యాక్టివ్గా ఉంటాం కదండి. పది రోజుల కిందటి ఇది ఫుడ్ పొట్టకి మంచిది కానప్పుడు బ్రెయిన్కి ఎలా మంచిది అవుతుంది? అవ్వదు కదా. సో మనం ఎంత స్వార్థపరులమో ఆలోచించారా? మనం పొట్టకొక న్యాయం చేస్తున్నాము, మెదడుకొక న్యాయం చేస్తున్నాము. చాలా తప్పు కదా. నాకు అనిపించింది ఈ పునుగులు వేస్తున్నప్పుడు, ఎందుకు మనం ఇలా చేస్తామో, ఖాళీగా కూర్చుంటే ఏదేదో ఆలోచిస్తూ ఉంటాము. కష్టాల్లోంచి, ఆ నెగిటివిటీలోంచి మనం బయటికి రావాలి. నేను చెప్పదలుచుకున్నది అది. మనం ఖాళీగా కూర్చున్నప్పుడు పాత జ్ఞాపకాలు మంచి ఉంటే మంచిదే, కానీ ఎప్పుడైతే కష్టాలు బాధలు ఉంటాయో అవి అప్పటికప్పుడు మర్చిపోయామనుకోండి, ప్రశాంతమైన జీవితం గడపచ్చు. మనం పాజిటివిటీలో ఉంటే బాగుంటాం. నెగిటివిటీ నుంచి పాజిటివిటీలోకి వచ్చి అందరం ప్రశాంతంగా ఉండి హ్యాపీగా లైఫ్ ఎంజాయ్ చేసి ఆస్వాదిద్దాం.